హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherryanshuwonders. ఈరోజు వీడియోలో నేను మీకు ఆలు భుజియా ఇంట్లోనే ఈజీగా అలాగే అంతే రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. మనం మామూలుగా మనకి బయట దొరుకుతుంది కదా ఆలు భుజియా, అది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఆలు భుజియా అంటే చాలా ఇష్టం. సో నేను ఎప్పుడూ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఈ రెసిపీ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఆలూని ఉడకబెట్టి పెట్టుకోవాలి. నేను ఒక 2 ఆలూని తీసుకొని ఇలా ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆలు అయితే చాలా మెత్తగా కుక్ అవ్వాలండి. ఎక్కడ మధ్య మధ్యలో గట్టిగా లేకుండా బాగా మెత్తగా కుక్ చేసుకోండి. వీటిని పొట్టు తీసిన తర్వాత మనం స్మాష్ చేసుకోవచ్చు లేదా తురుముకోవచ్చు. నేనైతే ఇలా తురుముకుంటున్నాను. ఆలు చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయినాయి. మీరు కావాలంటే చేత్తో అయినా తురుముకోవచ్చు, చేత్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. కానీ ఎక్కడా ఉండలుగా లేకుండా చూసుకోండి. పిండిలో బాగా కలిసిపోవాలన్నమాట. ఇది కానీ సరిగా ఉడకలేదనుకోండి, మనం ఒత్తుకునేటప్పుడు ఆయిల్లో మధ్య మధ్యలో అడ్డుపడుతుంది. అందుకని బాగా మెత్తగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా తురిమిన ఆలూని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం నేను కాస్త తక్కువ వేసుకుంటాను, మా పిల్లలు తినలేరు కాబట్టి. మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి.
సాల్ట్ మీరే తినే ఉప్పుని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా వామ్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా వామ్ వేసుకోకుండా పర్వాలేదు, ఎందుకంటే వామ్ వేసుకోవడం వల్ల కూడా మనం అవి ఒత్తేటప్పుడు గొట్టాలు ఉంటాయి కదండి, వాటికి అడ్డుపడతాయి. సో వాము స్కిప్ చేసేయచ్చు. నేను కాస్త టేస్ట్ బాగుంటుందని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకోవాలి.
శనగపిండి, మొత్తం శనగపిండి వేయకండి. ఒక కప్పు శనగపిండి వేస్తే ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. నేను ముందుగానే కలిపి పెట్టేశాను బియ్యం పిండి శనగపిండిలో, సో అందుకని డైరెక్ట్గా వేసేసాను. కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల కాస్తంత క్రంచీగా వస్తాయి. పిండి చూసారు కదా, పిండి ముద్ద ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనము మురుకులు ఒత్తుకునే గొట్టాలు ఉంటాయి కదా, అవి తీసుకొని అందులో సన్నని ప్లేట్ తీసుకోవాలి. దీనికి లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, పిండి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా పిండి ముద్దని మురుకుల గొట్టంలో పెట్టి ఒత్తుకోవాలి, అంతే. యాక్చువల్గా వాము వేయడం వల్ల ఏంటంటే వీటికి అడ్డుపడుతుంది అని వాము స్కిప్ చేయాలి. కానీ నేను మరీ అంత సన్నని గొట్టం ప్లేట్ అయితే వేయలేదు, కొద్దిగా పెద్దవే వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్నని ప్లేట్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒత్తుకోవాలి.
మనం ఆలు భుజియా తినేటప్పుడు నోటికి కాస్త పుల్లగా తగులుతుంది కదండి, అది చాట్ మసాలా వేసుకోవడం వల్లనే వస్తుంది ఆ టేస్ట్.
మనం ఇంట్లోకే చేస్తున్నాం కాబట్టి నేను కొద్దిగా పెద్ద సైజు ప్లేట్ వేసుకున్నాను. మీరు ఇంకాస్త చిన్నది అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మిగతా పిండిని కూడా ఆయిల్లో ఒత్తుకోవాలి. ఇది ఇంకా సన్నని ప్లేట్ వేసానండి. సన్నని ప్లేట్ వేస్తే ఇలా వచ్చినాయి అన్నమాట. ఇలా మొత్తం పిండిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ను మీరు ఎందులోకైనా మిగతా ఏమైనా అప్పడాలు అవి ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా నలుపుకోవాలంతే.
అంతే అండి, ఆలు భుజియా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching. And నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thank you.